యాదవులు ఆ రోజు కృష్ణుడు వంశాన్ని పుట్టిన చెందిన కులం ఇది. అందుకు ఆలోచనతోటి అన్నగారు అన్న నందమూరి తారక రామారావు కృష్ణావతారంలో ఉన్న ఫోటో ప్రతి ఒక్క యాదవుల ఇంట్లో కూడా ప్రతి ఒక్క యాదవుల పూజ గదిలో ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు కృష్ణుడు వేషధారణలో ఉన్న ఫోటో పెట్టి ప్రతి పూజ గదిలో కూడా పూజిస్తారన్న. అది మా ప్రాంతంలో ఉన్న యాదవ్ కమ్యూనిటీకి మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు మీద భక్తిభావం ఉన్న 100% మన వెంబటే ఉంటారు. ప్రతి ఎలక్షన్ వాటిలో కూడా మన పార్టీ మీద ఎంతో విధేయతగా ఉంటున్నారు. అలాగే మా నియోజకవర్గంలో కూడా మన కసికోట మండలంలో కూడా మనం కూడా మండల ప్రెసిడెంట్ యాదవ్ కమ్యూనిటీ కూడా ఇచ్చామన్నా. ఇక్కడ కసికోట మండలంలో వాళ్ళ వైఫ్కి ఇచ్చామన్నా, పంచదార లక్ష్మి గారు అశ్వర్ గారు వైఫ్ కూడా ఇచ్చామన్నా. అలాగే 4 ఎంపీటీసీలు, 8 మంది సర్పంచులు మన పార్టీలు కూడా మంచి స్థానం కల్పించారన్నా. మీరు కూడా మా తమ్ముడు పల్లా సీనియర్కి మంచి అవకాశం కల్పించేందుకు, జిల్లా అధ్యక్షులు ఇచ్చేందుకు మరొక్కసారి మా యాదవ్ కమ్యూనిటీ తరఫున మా లోకేష్ అన్న గారికి కూడా మీ తరఫున నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు సభ సార్ మాట్లాడతారు. వన్ బై వన్ అన్ని కూడా క్లుప్తంగా చెప్పండి.
యమ స్పీడ్లో ఉన్నావు తమ్ముడు. జై యాదవ్, జై యాదవ్. ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన మా యాదవ్ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడున్న అందరినీ ఒకసారి ఆలోచించమంటున్నా. యాదవ సోదరులకి రాజకీయ ఆర్థిక స్వాతంత్రం వచ్చిందంటే దానికి కారణం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు మన సామాజిక వర్గానికి చెందిన కుర్రోల్ని ఎత్తికి ఎమ్మెల్యేలు చేసి మంత్రులు కూడా చేసిన ఘనత మన అన్న ఎన్టీఆర్ది. ఇక్కడ మీరందరూ ఆలోచించాలా, బాబు గారు ముఖ్యమంత్రి ఉన్న 5 సంవత్సరాల్లో ఆర్థిక శాఖ మంత్రి యనమల రామకృష్ణ గారు. ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి ఎవరండి? బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. chandrababunaidu గారు ఉన్నప్పుడు టీటీడీ చైర్పర్సన్ ఎవరండి? పుత్తా సుధాకర్ యాదవ్ గారు. ఇప్పుడు టీటీడీ చైర్పర్సన్ ఎవరండి? వైవి సుబ్బారెడ్డి గారు. తెలుగుదేశం వైవి సుబ్బారెడ్డి గారు మొన్నటి వరకు, ఇప్పుడు భూమన్న కరుణాకర్ రెడ్డి గారు. నేను ఇంకా వైవి సుబ్బారెడ్డి గారి గురించి ఆలోచిస్తున్నా. ఏపీఐఐసీ చైర్మన్ గారు గతంలో ఎవరు? కృష్ణ యాదవ్ గారు. ఇప్పుడు అదే ఏపీఐఐసీ చైర్మన్ ఎవరు? ఎవరు? జబర్దస్త్ ఆంటీ తుడా చైర్పర్సన్ నరసింహ యాదవ్ గారికి ఆనాడు తెలుగుదేశం పార్టీ ఇస్తే, ఇప్పుడు ఏకంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుక్కి తుడా చైర్పర్సన్ కూడా ఇస్తాం జరిగింది.
ఇంకా బీదా రవిచంద్ర యాదవ్ గారిని ఆనాడు ఎమ్మెల్సీ చేశాం. ఇంకో పక్కన రాయలసీమ ప్రాంతానికి చెందిన తిప్పేస్వామి గారిని కూడా ఆనాడు ఎమ్మెల్సీ చేస్తాం జరిగింది. మన సామాజిక వర్గానికి చెందిన ఏకైక వ్యక్తి లోక్సభలో అడుగుపెట్టారు. అది కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ రెడ్డి గారిని లోక్సభ కూడా పంపిస్తాం జరిగింది. రెడ్డి యాదవ్ గారు తెలుసు. అందుకే ఇక్కడున్న యాదవ్ సోదరులు కూడా హామీ ఇస్తున్నా, మళ్ళీ 2024 ఎన్నికల్లో లోక్సభకి మళ్ళీ మన యాదవ సోదరులు కూడా పంపించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా. అది రాజకీయంగా. ఇంకా ఆర్థికంగా కూడా మనం ఆడుకోవాలా. chandrababunaidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే యాదవ సోదరులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేశాం, నిధులు కేటాయించాం. యాదవ సోదరుల అభివృద్ధి కోసం ఆనాడు నిధులు ఖర్చు పెట్టాం. ఆదరణ పథకం ద్వారా 90% సబ్సిడీ ద్వారా పనిముట్లు అందజేశాం. గొర్రెలు కొనాలంటే సబ్సిడీ ఇచ్చాం, గొర్రెలు కావాల్సిన ఫీడ్ అందజేశాం, మందులు కూడా సబ్సిడీ ద్వారా అందజేశాం. ఆనాడు గోపాల్ మిత్రులు నియమించి మన ఆవులకి ఏమైనా, ఆవులు బర్రెలకి ఏమైనా ఇబ్బంది ఉంటే గోపాల మిత్రులు పరిగెత్తుకుంటూ వచ్చే పరిస్థితి. పాదయాత్ర చేస్తుంటే అడుగడుగునా చెప్పారు, అన్నా పవిత్రమైన కార్యక్రమం గోపాల్ మిత్ర, ఆ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసిందని. పాపం గోపాల్ మిత్రకి ఎక్కడ జీతాలు వచ్చే పరిస్థితి లేదు. గతంలో మన ఆవు దగ్గినా తుమ్మినా గోపాల్ మిత్రులు పరిగెత్తుకుంటూ వచ్చే పరిస్థితి. ఇప్పుడు వెటనరీ డాక్టర్ రావాలంటే దాదాపు 2000 రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి. ఇంకేమనంటే 0.5%, 0.5%.